కృష్ణా జిల్లా పామర్రు మండలం ఐనంపూడిలో ఇండస్ట్రియల్ పార్క్ నిర్మాణానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. 11.30 కోట్ల వ్యయంతో 10.5 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు కానున్న MSME పార్కుకు ఎమ్మెల్యే వర్లకుమార్ రాజా భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు కొల్లు రవీంద్ర, వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. పారిశ్రామిక కారిడార్ పామర్రు నియోజకవర్గానికే తలమానికంగా మారుతుందని, స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కలుగుతాయన్నారు. ఇంటికో పారిశ్రామికవేత్త ఉండాలనేదే ప్రభుత్వ లక్ష్యమన్నారు.
మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త రావాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు పామర్రులో 6 ఎకరాల 38 సెంట్లలో 2 ఎకరాల్లో ఈ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ అనేది స్థాపించడానికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ప్లగ్ అండ్ ప్లే ఎవరైతే ఈ పారిశ్రామికవేత్తలు ఈ చిన్న మధ్య తరగతి పరిశ్రమలు పెట్టాలని ముఖ్య ఉద్దేశంతో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి సుమారు 26,000 స్క్వేర్ ఫీట్తో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. అందులో 500 నుంచి 1000 పైగా కూడా మరి ఆ స్క్వేర్ ఫీట్ అలాట్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా సుమారు 30 మంది ఇక్కడ పారిశ్రామికవేత్తలు ఉండటమే కాకుండా 500 మంది పైబడి ఇక్కడ ఉపాధి కల్పించే ప్రక్రియ ఇక్కడ స్టార్ట్ అయింది. సుమారు అన్నీ కూడా 175 కాన్స్టిట్యున్సీల్లో కూడా ఇండస్ట్రియల్ పార్క్స్ అనేది వెలుగులోకి వస్తాయి.
గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన కూడా ఇవాళ గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి యువతని అటు స్కిల్స్ కూడా ఇచ్చి స్కిల్స్ కూడా పెంపొందింపజేసుకుని MSME scheme ద్వారా వాళ్ళకి కొంత ఆర్థిక స్వావలంబన కూడా కల్పించి దాని ద్వారా వాళ్ళు ఆ ఫ్యాక్టరీనో ఇండస్ట్రీనో ఏర్పాటు చేసుకుని కొంతమందికి ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేసుకునే అవకాశం వస్తుంది, ఆర్థికంగా కూడా బలపడటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఇక్కడ పామర్రులో కూడా ఇవాళ ఆల్రెడీ మచిలీపట్నం పోర్టుకి దగ్గరగా ఉంది, ఇటు విజయవాడకి దగ్గరగా ఉంది కాబట్టి రేపు భవిష్యత్తులో వచ్చే ఇండస్ట్రీస్కి కానీ పోర్ట్ ఎక్స్పోర్ట్స్లో కానీ కీలక పాత్ర ఈ ఏరియాలో ఇండస్ట్రీస్ రావడానికి అవకాశం ఉంది.
వన్ షాట్ వన్ ఏరియా ఒకటి నువ్వు డైరెక్ట్గా వచ్చి నువ్వు ఏదైతే మిషనరీ కావాలనుకుంటున్నావో తెచ్చుకొని ప్లగ్ పెట్టుకొని స్టార్ట్ చేయటమే. ఆ మిషనరీకి కూడా 45% సబ్సిడీ ఇస్తున్నాం. నెక్స్ట్ 6 మంత్స్లో ఇక్కడ సుందరగా అంగరంగ వైభవంగా ఇది ఒక ఇండస్ట్రియల్ హబ్గా, ఆటో నగర్గా ఈ పామర్రు నియోజకవర్గ చుట్టుపక్కల ఉన్న గుడివాడ కానీ, ఇటు మచిలీపట్నం కానీ, ఉయ్యూరు కానీ, అదేవిధంగా అవనిగడ్డ నుంచి కానీ, పెడ నుంచి కానీ ఇక్కడికే వచ్చి అందరూ కూడా వ్యాపారాలు ఇక్కడ లావాదేవీలు అన్నీ కూడా చేసుకొని ఇక్కడి నుంచే వ్యాపారాలు చేసుకునే గొప్ప అవకాశం ఇక్కడ ఉందని తెలియజేస్తూ.